పని ఒత్తిడి నుంచి కాస్త ఉపశమనం పొందేందుకు హైదరాబాద్ నుంచి గుంటూరు జిల్లాకు వచ్చిన ఇద్దరిని మృత్యువు కబళించింది. సూర్యలంక బీచ్కి వెళ్లి సేద తీరాలనుకుంటే మధ్యలో ఉన్న నల్లమడ వాగు మింగేసింది. ఈ విషాద ఘటనలో మరో ఇద్దరి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. వేసవి సెలవు వేళ ఉత్సాహంగా సాగర్ తీరానికి వెళ్తుండగా ఇద్దరు వ్యక్తులకు మృత్యువు ఎదురైంది. హైదరాబాద్ కూకట్పల్లికి చెందిన ఓ కుటుంబంలోని 12 మంది వ్యక్తులు సరదాగా గడపడానికి గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మునిపల్లిలో బంధువుల ఇంటికి వచ్చారు. అక్కడి నుంచి వాహనంలో బాపట్ల సమీపంలోని సూర్యలంక సముద్ర తీరానికి బయలుదేరారు. మార్గమధ్యంలో నల్లమడ వాగు దగ్గర ఆగారు. సరదాగా ఈత కొడదామని ఐదుగురు వ్యక్తులు వాగులోకి దిగారు. ఈ నేపథ్యంలో సన్నీ అనే 11 ఏళ్ల బాలుడు నీటిలో మునిగిపోయాడు. సన్నీని కాపాడేందుకు వెళ్లిన అతని తండ్రి సునీల్, మరో ఇద్దరు సైతం నీటిలో కొట్టుకుపోయి గల్లంతయ్యారు. దీంతో అప్పటిదాకా తమతో తిరిగిన వారు వాగులో కొట్టుకుపోవడం చూసిన మిగిలిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
ఈర్నపాలెం వెళ్దామని బయలుదేరాం. మధ్యదారిలో కారు ఆపాము. ఒక మునుగు మునిగేసి వెళ్ళొచ్చులే, నీళ్లు బాగా పారుతున్నాయి కదలే, బాగున్నాయని చెప్పి పిల్లలు సంబరపడ్డారు. అలా అని ముని వెళ్ళారు. ముగ్గురు పిల్లలు దిగారు, మా తమ్ముడు దిగాడు, ఆడుతున్నారు. మా బాబు ఇట్లా కొట్టుకుపోతూ ఉంటే ఒకళ్ళెనక ఒకళ్ళు దూకేశారు. మా ఆయన దూకాడు, మా తమ్ముడు దూకాడు, మా మామయ్య దూకాడు, మా బాబాయ్ కూడా ఉండే. మా బాబాయ్ ఒడ్డుకు వచ్చేసాడు. వాళ్ళు కొట్టుకుపోతానే ఉన్నారు. ఎవరైనా కాపాడమంటే కూడా ఎవరు కాపాడలేదు, ఎవరు రాలేదండి. ఇక సగం దూరం వెళ్ళేసరికి తేలిపోయారు వాళ్ళు, బాడీలు తేలిపోయాయి.
ఈ విషాద ఘటన గురించి తెలుసుకున్న బాపట్ల పోలీసులు స్థానిక మత్స్యకారులతో కలిసి నాటు పడవలో గాలింపు చర్యలు చేపట్టారు. సునీల్, సన్నీ మృతదేహాలు బయటపడ్డాయి. ఆ రెండు మృతదేహాలను పోలీసులు పడవ ద్వారా ఒడ్డుకు చేర్చారు. మరో ఇద్దరు వ్యక్తుల కోసం పోలీసులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు.
అప్పికట్లకి బాపట్లకి మధ్యలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఆ నల్లమడ డ్రైన్ లో వాటర్ ప్రవహించడం చూసి వీళ్ళకి టెంప్ట్ అయ్యారు. అందులో స్నానం చేద్దామని చెప్పి వీళ్ళు ఒక ఐదుగురు దిగారు. శ్రీనాథ్, సునీల్, సన్నీ, నందు. సన్నీ అనే 11 సంవత్సరాల బాబు ఆ వాటర్ యొక్క ఉధృతికి, ఫ్లోకి కొట్టుపోయేసరికి అతని వెనకాలే సన్నీ, సునీల్, నందు, శ్రీనాథ్ కూడా అతను రక్షించాలని దిగుతారు. కిరణ్, సన్నీ, సునీల్, నందు వీళ్ళు నలుగురు కూడా కొట్టుకుపోతారు. శ్రీనాథ్ మాత్రం బయటికి రాగలుగుతాడు. సన్నీ, సునీల్ అనే అతను వీళ్ళిద్దరూ కూడా దాదాపు ఒక 100 మీటర్స్ దూరంలో వీళ్ళ బాడీస్ ట్రేస్ అయినాయి.